అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ ఇరవై ఐదో భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక నుంచి చేయాల్సినవి చేయమని నువ్వు చెప్పాలా? నాకు తెలియదా? కానీ దానికి మాత్రం నీకు పనిష్మెంట్ గట్టిగా ఇస్తానురా విన్ను అని ఆయన అనగానే చిన్నపిల్లాడ ఫేస్ పెట్టి పనిష్మెంట్నా అని అమాయకంగా అడుగుతారు వినయ్ గారు. దాంతో అక్కడ ఉన్న అందరూ కూడా ఆయన పెట్టిన ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుతూ ఉంటారు. సరే ఇంకా సర్దడం అయిపోతే వెళ్ళి పడుకోండి మావయ్య, మళ్ళీ పొద్దుటే లేవాలి కదా అని అంటారు అభి. కేశవ్ గారిని చూస్తూ, అసలు ఈ రోజు మాకు నిద్ర పడుతుందా అభి, మేము మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయని వినయ్ గారిని చూసి నవ్వుతూ అంటారు కేశవ్ గారు. అవును, నాకైతే కళ్ళు కూడా మూతలు పడవు, ఇంకా నిద్రలా పడుతుంది. రే కేశవ ఉండు, మన విమల్ గారిని కూడా తీసుకుని వస్తా, అలా ముగ్గురు వెనక వైపు ఉన్న పెరట్లో కూర్చొని మాట్లాడుకుందామని ఆతృతగా అంటారు వినయ్ గారు. వాడికి కానీ ఇప్పుడు నువ్వు ఇలా మా మీద కోపం పోయిందని తెలిస్తే ఎగిరి గంతులేస్తాడు వెధవ ఆనందంగా అని ఆనందంగా అంటారు వినయ్ గారు. దాంతో రాజీ గారు, సీతమ్మ గారు, శ్వేత ముగ్గురు నవ్వుకుంటుంటారు. ఆ పిలవరా, నేను వెళ్ళి అక్కడ ఒక మంచం వేసి వస్తాను, ఈరోజు ముగ్గురం అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోదామని చిన్నపిల్లాడి మాదిరి అంటారు కేశవ్ గారు. సరే అని నవ్వుతూ వెళ్ళబోతున్న వినయ్ గారిని చేయి పట్టుకుని ఆపి, డాడీ ఒక్క నిమిషం ఆగండి డాడీ, మీ ఆతృతని ఒక్క నైట్ ఆపుకొని రేపటి నుంచి ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి బాగా ఎంజాయ్ చేదురు గాని అని అంటాడు అభి. ఏ ఈ నైట్ ఏమైనా దుర్ముహూర్తం ఉందా అని అమాయకంగా ఫేస్ పెట్టి అడుగుతారు వినయ్ గారు అభిని. దాంతో చిన్నగా నవ్వి, దుర్ముహూర్తం లేదు, శుభముహూర్తం లేదు, ఇప్పటికే టైం పదకొండు అయింది. ఈ నైట్ అంతా మీరు ఇలాగే నిద్రపోకుండా కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే మీ ఆరోగ్యం ఏం కావాలని చిరుకోపంగా అడుగుతాడు అభి. మళ్ళీ రేపు ఉదయం ప్రయాణం ఉంది కాబట్టి ఈ నైట్ హాయిగా నిద్రపోండి. రేపు ఉదయం లేచి మామయ్య వాళ్ళ ఊరు వెళ్ళాక రేపు నైట్ వరకు కబుర్లు బాగా చెప్పుకుందరు గాని అని కేశవ్ గారిని ఉద్దేశించి కూడా అంటాడు అభి. దాంతో ఒరే విన్ను, నీకు కూడా ఇలా ఆరోగ్య సూత్రాలు చెప్పి మన సంతోషాలపై నీళ్లు చల్లడానికి ఒక రత్నం ఉందన్నమాట అని వెటకారంగా అంటాడు కేశవ్ గారు. అవునరా, నోటికి నచ్చింది తిననివ్వడు, కంటికి నచ్చింది చూడనివ్వడు, ఇదిగో ఇలా మనసుకు నచ్చింది కూడా చేయనివ్వడు, తింటే షుగర్ బీపీ అంటాడు, చూస్తే కళ్ళు లాగి సైట్ వస్తుంది, హెడేక్ వస్తుంది అంటాడు. ఇప్పుడేమో ఇలా నిద్రపోకపోతే ఆరోగ్యం పాడవుతుంది అంటాడు. అన్నిటికీ ఇలా ఏదో కారణం చెప్పి భయపెడతాడురా అని నీరసంగా చెప్తూ, మీ ఇంట్లో కూడా ఇలాంటి రత్నం ఉందా అని వికారంగా ఫేస్ పెట్టి అడుగుతారు ఆయన. ఆ మా ఇంట్లో కూడా ఉందిరా, కానీ రక్తం కాదు వజ్రం, డైమండ్ అని చేతులతో యాక్షన్ చేసి చూపిస్తూ, నా కూతురురా టైంకి మెడిసిన్ అంటుంది, డైట్ అంటుంది, ఇప్పుడు కానీ నేను పడుకోకుండా ఇక్కడ ఉన్నానని తెలిస్తే నేను వచ్చి పడుకునే వరకు ఊరుకోదురా అని కూతురు గురించి మురిసిపోతూ చెప్తారు ఆయన చిరునవ్వుతో. దాంతో శ్వేత నవ్వుతూ, నిజం మావయ్య, ఐసు మాత్రం డైమండ్నే అని నవ్వుతూ అంటుంది. ఆ వాళ్ళిద్దరు చెప్పేది మీ ఆరోగ్యం గురించే కానీ అభి అన్నట్టు ఇప్పుడు వెళ్ళి హాయిగా పడుకోండి, రేపు ఉదయం చెప్పుకుందరు కబుర్లని సీతమ్మ గారు కూడా చిరుకోపంగా అంటారు. ఆవిడ అలా అనగానే ఇద్దరు కళ్ళతోనే సరే అన్నట్టు సైగలు చేసుకుని సరేరా గుడ్ నైట్ అని వినయ్ చెప్తారు. సరే అమ్మ నడు అని కేశవ్ గారు వెళ్తూ, విన్ను రేపు మనిద్దరం కలిసి విమల్ని ఒక ఆట ఆడుకోవచ్చు, నువ్వు చెప్పకు ముందే వాడికి నా గురించి అని అంటారు కేశవ్ గారు. వెనక్కి తిరిగి నవ్వుతూ ఆ సరే అని వినయ్ గారు అనడంతో వాళ్ళు వెళ్ళిపోతారు. కేశవ్ గారు రాజీ గారికి కూడా గుడ్ నైట్ చెప్పి, బుజ్జి ప్యాకింగ్ అయిపోయిందిగా అని శ్వేతను అడుగుతాడు అభి.
ఆ అయ్యిందన్నయ్య అని శ్వేత అనగానే ఆ ట్రాలీ తీసి కింద పెట్టి, మమ్మీ డాడీ ఇంకా మీరు వేటి గురించి ఆలోచించకుండా హాయిగా నిద్రపోండి. అలా అయితేనే రేపు ఫ్రెష్గా ఉండి మీ ఫ్రెండ్స్తో ప్రయాణాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. లేదంటే మళ్ళీ మీకు నీరసంగా ఉండి ఏమీ చూడలేరని, మమ్మీ నువ్వు కూడా హాయిగా నిద్రపో. రేపు అక్కడికి వెళ్ళాక మీ ఊరి గురించి, నువ్వు పెరిగిన ఇల్లు, నువ్వు చదువుకున్న స్కూల్, నువ్వు ఆడుకున్న ప్లేసెస్ అన్నీ మాకు చూపించాలిగా నవ్వుతూ ఆవిడ చేతులు పట్టుకొని ఏం ఆలోచించకుండా హాయిగా నిద్రపో మమ్మీ అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే వీళ్ళిద్దరు కూడా పడుకొని చాలా రోజుల తర్వాత తమ గుండెల్లో ఉన్న భారం అంతా దిగిపోవడంతో తేలికపడిన హృదయాలతో రేపటి రోజున వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్న ఆనందాలను, చిన్నప్పటి జ్ఞాపకాలను తలుచుకుంటూ హాయిగా నిద్రపోతారు ఇద్దరు. సూర్యభగవానుడు కూడా నిన్నటి మధురానుభూతులను ఈ రోజుకి తీపి జ్ఞాపకాలుగా మార్చడానికి తెల్లవారి వచ్చేస్తాడు తన లేలేత సూర్యకిరణాలతో. ఇంకా ఉదయం లేచి అందరూ కూడా రెడీ అయిపోయి ఎవరి లగేజ్ వాళ్ళు బయట పెట్టేస్తారు. అప్పటికే టైం ఏడవ్వడంతో ఇక్కడ నుంచి ప్రయాణం ఎంతో లేదన్నా మూడు గంటలు పడుతుందని ఎండన పడకుండా ఇంటికి చేరాలని అనుకోవడంతో ఇక అందరూ కూడా ఎవరికి వాళ్ళు వచ్చి టిఫిన్లు తినడానికి డైనింగ్ ఏరియాకి వచ్చేస్తారు. అలా కేశవ్ గారు కూడా వచ్చి తన ప్లేస్లో కూర్చొని వినయ్ గారి కోసం చూస్తారు. అక్కడ ఆల్రెడీ విమల్ గారు ఉండడంతో ఆయన ఎప్పట్లా ఆయన ప్లేస్లో కూర్చొని కేశవ్ గారిని ఒకసారి చూసి కోటేశ్వరరావు గారితో మాట్లాడుతుంటారు. వినయ్ గారు కూడా వచ్చి ఎప్పట్లా విమల్ గారి పక్కన కూర్చోకుండా కేశవ్ గారి పక్కన వచ్చి సైలెంట్గా కూర్చుంటాడు. అదంతా కోటేశ్వరరావు గారితో మాట్లాడుతూ విమల్ గారు చూస్తూనే ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా విమల్ గారు చూడకముందే చిన్నగా నవ్వుకొని సైగలతో గుడ్ మార్నింగ్ చెప్పుకొని సైలెంట్గా కూర్చొని ఉంటారు. కానీ అప్పటికే వాళ్ళిద్దరి ఫేస్లో కనిపిస్తున్న సంతోషం విమల్ గారు చూడకపోయినా కోటేశ్వరరావు గారు చూస్తారు. నాన్న మీరు షుగర్ టాబ్లెట్ వేసుకోలేదని ఇస్తూ, ఈరోజు మీరేంటి నాన్న అన్ని టాబ్లెట్స్ని మర్చిపోతున్నారు, పొద్దుట గ్యాస్ట్రిక్ టాబ్లెట్ కూడా మర్చిపోయారని ఆయన టాబ్లెట్ తీసుకోగానే మంచినీళ్ళు ఇస్తుంది. ఈ రోజు చాలా రోజుల తర్వాత వాళ్ళ చెల్లిని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు కదమ్మా, ఆ ఆనందంలో మర్చిపోయాడేమోలే అని కోటేశ్వరరావు గారు నవ్వుతారు. ఏంటి కేశవ అంతేనా అని అలా నవ్వుతూ అడుగుతారు ఆయన. దానికి ఆయన చిరునవ్వు మాత్రమే సమాధానంగా ఇస్తారు కేశవ్ గారు. ఇంకా అందరూ కూడా వచ్చాక ఈశ్వరి గారు, సత్యవతి గారు అందరికీ వడ్డిస్తూ ఉంటారు. అమ్మా ఈశ్వరి నువ్వు కూడా కూర్చో, వడ్డించడం అయిపోయిందిగా ఎలాగూ, ఎవరికైనా ఏమైనా కావాలన్నా నేను వడ్డిస్తా, మళ్ళీ నువ్వు కూడా వాళ్ళతో పాటు వెళ్ళాలిగా అని అంటూ ఆవిడకి కూడా ఒక ప్లేట్లో వడ్డించిస్తారు. సత్యవతి గారు, పర్లేదు అత్తయ్య, మళ్ళీ మీరు ఒక్కరే ఉంటారు, ఎంతసేపు అందరూ తినగానే ఇద్దరం తినేద్దామని ఈశ్వరి గారు అంటారు. అదేం అక్కర్లేదు కానీ ఇద్దరు కూర్చోండని, అక్కడే ఎన్నో ఉన్నాయి కదా, ఎవరికి కావాల్సిన వాళ్ళు వడ్డించుకుంటారు, మళ్ళీ ఇలా అందరం కలిసి సరదాగా ఎప్పుడు ఉంటామో ఏంటో అని కోటేశ్వరరావు గారు అనగానే ఇంకా నవ్వుతూ ఇద్దరు కూర్చుంటారు. ఈశ్వరి గారు అత్తగారికి కూడా ఒక ప్లేట్లో వడ్డించిస్తారు ప్రేమగా. మీరు మాతో పాటు ఇప్పుడు వస్తే అలాగే సరదాగా తినొచ్చు, కానీ మీరు రానంటున్నారు కదా మావయ్య అని కేశవ్ గారు అంటారు. తాతయ్య మీరు అమ్మమ్మ గారు కూడా మాతో రావచ్చు కదా సరదాగా, మళ్ళీ మనం ఇలా ఇప్పుడు అప్పుడే కలవడం కుదరదు కదా అని ఐసు కోటేశ్వరరావు గారిని సత్యవతి గారి వైపు చూస్తూ అడుగుతుంది. అదేంట్రా ఎలాగో నీకు అభికి జరగబోయే పెళ్లిలో ఎలాగో అందరం మళ్ళీ ఇలాగే కలుస్తాం కదా అని ఒక క్షణం ఆయన ఏమన్నారో అర్థమై అలా బొమ్మలా ఉండిపోతారు. ఆయనే కాదు అక్కడున్న అందరూ కూడా అలా కోటేశ్వరరావు గారిని ఆశ్చర్యంగా అయోమయం కలగలిపిన ఎక్స్ప్రెషన్తో చూస్తుంటారు. అబ్బా తాతయ్య కొంప ముంచావన్నట్టు తల మీద కొట్టుకుని విమల్ గారిని కోపంగా చూస్తాడు.
విజయ్ అప్పటికే నాన్న ఒక్కసారి ఇలా అనేసారేంటని తింటున్న విమల్ గారికి పొలమారుతుంది. అలా తల మీద కొట్టుకుంటూ విజయ్‌ని చూసి వీడేంటి అలా చూస్తున్నాడు, నేనేదో నాన్నతో కావాలని అలా అనిపించినట్టు అని కోటేశ్వరరావు గారిని చూస్తారు కోపంగా. అదేంట్రా నన్ను అలా చూస్తున్నారు, నేనేదో కాని మాట అన్నట్టు ఉన్న మాటేగా అన్నా అని అభికి ఎలాగో సంబంధాలు చూస్తున్నారు కదా, ఒకవేళ కుదిరితే వాడి పెళ్ళికి మనందరం వెళ్ళాలి కదా, అందుకు అలా అన్నా అని కవర్ చేస్తారు కోటేశ్వరరావు గారు. నువ్వు అలా అనలేదు తాతయ్య అని అభికి ఐసు కలిపి పెళ్ళన్నావని వరుణ్ నొక్కి అంటాడు. అవును, అభికి ఐసుకి పెళ్లి చేస్తారుగా అని అన్నా, కలిపనలేదు, జరగబోయే పెళ్లి అన్నా. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఇళ్లలో జరగబోయేది ముందు వినయ్ ఇంట్లో పెళ్లి కదా, అది అభి పెళ్లి, ఇంకా తర్వాత కేశవ్ ఇంట్లో ఐసు పెళ్లి జరుగుద్ది, అందుకే అలా అన్నా అని. ఏ వీళ్ళిద్దరికి కలిపి పెళ్ళన్నానని అనుకున్నారా? వినడానికి బాగానే ఉంది, చేస్తే కూడా బాగానే ఉంటుంది, వరసైన వాళ్ళే కదా, అందులో తప్పే ఉందని అంటారు కోటేశ్వరరావు గారు. అది కేశవ వినయ్ ఆలోచించుకోవాలని, ఇంకా టైం అవుతుంది మీరు బయలుదేరాలి కదా, ఆలోచించడం మానేసి త్వరగా తినండి అని గంభీరంగా అంటారు కోటేశ్వరరావు గారు. ఇంకా అందరూ కూడా సైలెంట్గా తింటూ ఉంటారు. కానీ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటారు. అభికైతే ఆ మాట కూడా నచ్చక తను ఇంకా లైఫ్లో పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు. అది కూడా ఐసుతో అనేసరికి తన మనసుకు నచ్చలేదు. అక్కడ ఒక నిమిషం కూడా ఉండాలని లేదు, కానీ మధ్యలో లేస్తే బాగోదని అలా ఏదో కెలుకుతూ ఒక్కసారిగా ఐసు వైపు చూస్తాడు. అసలు తను ఏమీ విననట్టే అద్వైత్కి తినిపిస్తూ తను తింటూ ఉంటుంది. అదే టైంకి కేశవ కూడా అలా అద్వైత్కి కబుర్లు చెప్తూ అన్నం తినిపిస్తున్న కూతుర్ని చూస్తారు. మొహంలో ఎటువంటి భావం లేకుండా రాజీ గారికి, వినయ్ గారికి, విజయ్ గారికి, విమల్ గారికి ఒక్కసారిగా ప్రాణం పోయి తిరిగి వచ్చినట్టయింది. విజయ్ అలా సైలెంట్గా తింటూ కేశవ్ గారు దేని గురించో ఆలోచించడం చూసి నువ్వు మామూలుడివి కాదు తాతయ్య అని చిన్నగా నవ్వుకొని కోటేశ్వరరావు గారిని చూస్తాడు. ఇంకా అలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగానే టిఫిన్ తినడం ముగిస్తారు. ఇంకా అందరూ కూడా బయలుదేరడానికి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే సత్యవతి గారు అందరికీ కూడా బట్టలు పెడతారు. ఐసుకి కూడా బట్టలు పెట్టి తన కాళ్ళకు నమస్కరించిన ఐసు బుగ్గలు పట్టుకొని బంగారు తల్లివిరా నువ్వు, ఉన్న కొద్ది రోజుల్లోనే నువ్వు నాకు బాగా నచ్చేసావురా అని కేశవ నీ కూతురు ఏ ఇంటి కోడలవుతుందో గానీ ఆ ఇల్లు సంతోషాలతో నిండిపోతుందని, మళ్ళీ కుదిరినప్పుడు ఈ అమ్మమ్మని చూడ్డానికి తప్పకుండా రా తల్లి అని అంటారు నవ్వుతూ. ఇంకా అప్పుడే శివ కూడా రావడంతో ఏరా శివ అమ్మ వాళ్ళు రాలేదని కేశవ్ గారు అడుగుతారు. లేదు బాబాయ్ ఇంకొకసారి వస్తానన్నారు, ఇప్పుడు కుదరదు అని చెప్పారని విజయ్ వాళ్ళతో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా కోటేశ్వరరావు గారికి సత్యవతి గారికి వీడ్కోలు చెప్పి ఎవరి కారులో వాళ్ళు బయలుదేరతారు. విమల్ గారి ఫ్యామిలీ మొత్తం ఒక కారులో, వరుణ్ డ్రైవింగ్ చేస్తుంటే ఇంకొక కారులో శివ డ్రైవింగ్లో పక్కన రాజు కూర్చోగా వెనుక సీతమ్మ గారు గీతు అను కూర్చుంటారు. ఇంకా వినయ్ గారి ఫ్యామిలీలో అభి డ్రైవింగ్లో పిల్లలతో పాటు వినయ్ గారు, రాజీ గారు వెనుక కూర్చోగా ముందు శ్వేత కోసం ఉంచుతారు. అలాగే కేశవ్ గారి ఫ్యామిలీ ఒక కారులో, రంజిత్ డ్రైవింగ్లో కేశవ్ గారు, కౌసల్య గారు వెనక కూర్చుంటారు. ఇంకా ఐసు శ్వేత కోసం చూస్తుండగా వాళ్ళకి ఎదురుగా వచ్చి దేవుడికి నమస్కరించి ఐసు రంజిత్ పక్కన ప్లేస్లో కూర్చోబోతుండగా అద్వి ఐసుని వేరే కారులో ఎక్కుతుందని అర్థమై విండో నుంచి ఐసు ఆంటీ ఈ కారులో కూర్చో నువ్వు అని పిలుస్తాడు. అద్వి పిలుపు కారు ఎక్కేదల్లా ఆగి వద్దు అద్వి, నేను ఈ కారులో వస్తానంటుంది ఐసు. నో, నువ్వు ఈ కారులో రా, మనం కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళొచ్చని మారాం చేయడం మొదలు పెడతాడు. ఆ కారులో ఇంకా ప్లేస్ లేదు కదా అద్వి అని అద్వి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళాక నువ్వు నా దగ్గరే ఉండవు కానీ ఓకేనా అని ఐసు ఎంత చెప్పినా అద్వి వినకపోగా అదిరా రాజీ గారి ఊళ్ళో నుంచి ఐసు వైపు చేతులు చాపుతూ ఎత్తుకోమని పేచీ స్టార్ట్ చేస్తుంది. ఇంక అప్పటికే విసుగ్గా ఉన్న అభి పిల్లల వైపు కోపంగా చూస్తూ అద్వి నీ పేచీలేంటి ఇప్పుడు సైలెంట్గా కూర్చొని కసురుతాడు పిల్లలపై. దెబ్బకి ఏడుపు స్టార్ట్ చేస్తారు పిల్లలిద్దరూ. అభి పిల్లలపై కోపం ఏంట్రా నీకు అని రాజీ గారు కసిరి శ్వేత నువ్వు వెళ్ళి మామయ్య వాళ్ళ కారులో రా అని ఐసు నువ్వు ముందు అభి పక్క ప్లేస్లో కూర్చో అని అంటారు. ఇంకా తప్పక ఐసు అభి పక్క ప్లేస్లో కూర్చోవాలా ఇప్పుడు అని కోపంగా ఉన్న అభిని చూసి మహానుభావుడు ఎప్పుడు ఇలా కోపంగానే ఉంటాడు, ఇప్పుడు నేను ఎక్కానా వద్దా అని ఆలోచిస్తున్న ఐసుని చూసి ఏ ముహూర్తం ఏమైనా పెట్టాలా ఇప్పుడు నీకు కారు ఎక్కడానికి అని కోపంగా అనేసరికి దెబ్బకి కారు ఎక్కి అభి పక్క సీట్లో కూర్చొని డోర్ వేస్తుంది ఐసు. రే అభి, నా మేనకోడల్ని బెదిరిస్తున్నావేంట్రా నువ్వు అని చిరుకోపంగా అన్న రాజీ గారిని చూసి చిరునవ్వు నవ్వుతూ కార్ స్టార్ట్ చేస్తాడు అభి. అబ్బో అబ్బాయి గారిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని నవ్వుతూ ఉన్న అభిని కొంచెం సేపు అలా చూస్తూ ఉంటుంది ఐసు. లేకపోతే అక్కడే ఎండలో నిలబడి ఎంతసేపు ఇలా పంచాయతీ పెడుతుంది మమ్మీ మీ మేనగోడలు అని నవ్వుతూ తననే చూస్తూ ఉంది ఐసు అని తెలిసినా కూడా తన వైపు చూడకుండా అలా ముందుకే చూస్తూ కార్ని డ్రైవింగ్ చేస్తాడు అభి. వినయ్ గారు రాజీ గారికి చాలా సంతోషంగా ఉంటుంది. పడిపోతావన్నా వినవు ఏంటద్వి ఇలా కూర్చుంటే నీకు సీట్ బెల్ట్ ఎలా పెట్టను అని విసుక్కుంటూ అంటున్న అభిని చూసి మీరు కంగారు పడకండి, తనని నేను పట్టుకుంటానులే అని ఐసు అంటుంది అద్విని చేత్తో పట్టుకుంటూ. ముందు నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకో అని అంటాడు అభి వెటకారంగా ఐసుని చూస్తూ. దాంతో కోపం వచ్చిన ఐసు అలా ఇద్దరిని పట్టుకునే బెల్ట్ పెట్టుకుంటుండగా కారు ఆపి ఇప్పుడు పెట్టుకో అని అద్విని తను తీసుకుంటాడు. అదిరని తప్పించి తను పెట్టుకుంటూ ఉండగా అలా కాదు అని అదిరతో కలిపి పెట్టుకోమని అంటాడు. అలా పెట్టుకోవాలని ట్రై చేసిన ఐసుకి కుదరటం లేదు అని ఇంకా అభిని ముందుకు వంగి అద్విని నుంచోబెట్టి ఐసు ఒడిలో కూర్చున్న అదిరకు ఐసుకి ఇద్దరికి కలిపి సీట్ బెల్ట్ పెడతాడు అభి. ఇప్పుడు ఓకే అని అంటాడు అభి వెనకొస్తూ. ఇంకా అదిరకి తనకి బెల్ట్ పెట్టడం వల్ల ఒక చేత్తో అదిరని పట్టుకుని ఇంకో చేత్తో అద్విని పట్టుకుంటుంది తల వంచుకుని. అభి తనకి బెల్ట్ పెట్టేటప్పుడు అభి అంత దగ్గరగా వచ్చేసరికి ఐసుకి పెరిగిన గుండె వేగాన్ని తగ్గించుకుంటూ ఇంకా అభి కార్ని స్టార్ట్ చేస్తాడు. అభి వల్ల కార్ కొంచెం ముందుకు వెళ్ళగానే శ్వేత అలా నుంచొని చూస్తుండగా తన ముందు ఫోర్స్గా వచ్చి ఒక కారు ఆగుతుంది. కార్ అంత స్పీడ్గా వచ్చేసరికి రెండు చేతులు చెవులకు పెట్టుకొని కళ్ళు మూసుకొని ఉండిపోతుంది శ్వేత భయంతో. బంగారం అని పిలుపు విని చిన్నగా కళ్ళు తెరిచి చూసేసరికి కారులోంచి కేశవ గారు బంగారం కారు ఎక్కరా అని అనడంతో ముందుకు చూసి డ్రైవింగ్ చేస్తున్న రంజిత్ని కోపంగా చూసి మావయ్య నేను వెనక్కి కూర్చోనా అని చిన్నగా అడుగుతుంది కేశవ్ గారిని. వద్దురా ముందే కూర్చో, మీ అత్తయ్యకి కారు పడదు, వాంతులు అవుతాయి, నీకు మళ్ళీ వికారంగా ఉంటుంది, ఎందుకు నువ్వు మీ బావ పక్కన కూర్చో అని అంటారు కేశవ. ఇంకా తప్పక శ్వేత అలా కోపంగా కార్ డోర్ తీసుకొని విసుగ్గా రంజిత్ పక్క సీట్లో కూర్చుంటుంది శ్వేత. శ్వేత అలా కూర్చోగానే రంజిత్ పెదాలపై సైడ్ స్మైల్ వస్తుంది. ఐసుకి పిల్లలు అంతలా ఎప్పుడు అలవాటయ్యారండి? ఈ పది రోజుల్లోనే మరీ ఇంతలా అసలు వదలడం లేదుగా అని ఆశ్చర్యంగా అడుగుతారు కౌసల్య గారు. మన ఐసుని ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా అసలు? పెద్దవాళ్ళకే నచ్చేస్తుంది, ఇంకా చిన్నపిల్లలకు నచ్చదా? నా బంగారు తల్లి మనసు బంగారం, అందుకే ఎవరికైనా ఇట్టే నచ్చేస్తుంది. చూసావుగా సత్యవతి అత్త ఏమంటుందో నా తల్లి గురించి అని ఒకంత గర్వంతో ఆనందంగా నవ్వుతూ చెప్తారు కేశవ్ గారు. చాలేండి, మీ కూతురు గొప్ప, దానికి ఈ మధ్య మీ గారం ఎక్కువవుతుందని చిరుకోపంతో అంటారు కౌసల్య గారు. అబ్బో నా కూతురా, తన ముందేమో ఎప్పుడు తిడుతున్నట్టు ఉంటావు కానీ నీకు మాత్రం నా కూతురంటే ఇష్టం లేదా ఏంటి అని కళ్ళెగరేస్తారు. దాంతో చిన్నగా నవ్వి, పిచ్చి పిల్ల, అదంటే నాకు ఇష్టం లేదా, కాకపోతే ఇప్పటికే దానికి మీది ఇదిగో వీడిది అని రంజిత్ని చూపించి ఇంకా శివాది అత్తయ్య గారు అయితే చెప్పక్కర్లేదు, ఇలా అందరి గారం ఎక్కువైపోయింది, ఇంకా నేను కూడా గారం పెడితే ఇంకది మన మాట వింటుందా చెప్పండి అని చిన్నగా నవ్వుతూ, అందుకే అలా కసురుతూ ఉంటాను, నిజానికి దానిపై ఉన్న దిష్టి కూడా పోతుంది అలా తిడుతూ ఉంటే అని నవ్వుతారు కౌసల్య గారు. అమ్మా నువ్వు అలా అంటే నేను అస్సలు ఒప్పుకోను, మన ఐసుకి ఒకరు పొగిడారు అని కళ్ళు నెత్తికెక్కించుకోవడం లాంటివి అస్సలు ఉండవు, తన పనేదో తాను చేసుకొని పోతుందంతే, అలాగని తెలుసు కదా నచ్చకపోతే అటువైపు కూడా వెళ్ళదు అని ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో నా చెల్లికి బాగా తెలుసు అని నువ్వలా మా ముందు తిట్టినా కూడా పర్లేదు కానీ బయట వారి ముందు దాన్ని ఏమీ అనుకో అని శ్వేతనే చూస్తాడు. అప్పటి వరకు వాళ్ళ మాటలు నవ్వుతూ వింటున్న శ్వేత రంజిత్ అలా బయటవారు అని తన వైపు చూడటంతో, అదేంటండి అలా నన్ను చూస్తున్నారు మావయ్య, నేను మీకు బయటదాన్నా అని ఉడుకుమొత్తనంగా అంటుంది శ్వేత. అయ్యో అలా అన్నావేంటి రంజిత్, తను మనకు పరాయిది ఎలా అవుతుంది, తను స్వయాన మీ నాన్నగారి ముద్దుల చెల్లెలు కూతురు, నా ఒక్కగానొక్క ఆడపడుచు అని కౌసల్య గారు అంటూ ఉండగా, అమ్మ ఇంకా ఆపు, నేనేదో మామూలుగా చూశాను తనని, అంతేకాని నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నాకు తెలియదా తను నా మేనత్త కూతురని. తన చెయ్యిని పట్టుకొని కేశవ్ గారు వాళ్ళకి కనిపించకుండా, పైగా తను నా ఒక్కగానొక్క ముద్దుల మరదలు అని నొక్కి అంటూ, అలా ఎలా అంటాను తను పరాయిది అని, మరి నన్ను తను అలా అండి అని అనకూడదు కదా అని బోరగా నవ్వుతూ చూస్తాడు శ్వేతని. అప్పటికే తన చేయిని పట్టుకున్న రంజిత్ చేతి నుంచి తన చెయ్యి విడిపించుకోవాలని చూస్తున్న శ్వేత అలా రంజిత్ మరదలు అని అనేసరికి చిర్రెత్తుకొచ్చి ఇంకొక చేత్తో రంజిత్ చేతిపై గట్టిగా గిచ్చేస్తుంది శ్వేత కేశవ్ గారు వాళ్ళు చూడకుండా. అయినా ఆ బాధ నోచుకొని చేతులు పట్టుకుని ఉన్న రంజిత్ని చూసి ఇంకా వదిలేలా లేడని ఇంకా ఇలా వదిలేస్తుంది గింజుకోకుండా. ఇంకా రంజిత్ శ్వేత చేతివేలని తన చేతి వేళ్ళతో ముడివేసి గట్టిగా పట్టుకుంటాడు ప్రేమగా శ్వేతనే చూస్తూ. రంజిత్ అలా ప్రేమగా చూస్తున్న రంజిత్ చూసి సచ్చినోడు ఎలా చూస్తున్నాడో చూడు, నేను అలా ప్రేమగా చూసినన్నాళ్ళు అసలు నన్ను పట్టించుకోలేదు సరికదా, అప్పుడు నన్ను ఎంత మాట అన్నాడు అని కంటి నుంచి వస్తున్న కన్నీటిని ఆపుకొని మొహం ఇటువైపు తిప్పి ఇప్పుడేమో మరదలు అని అంటున్నాడని బాధగా తిట్టుకుంటూ ఉంటుంది. తన మనసులో ఎలా ఫీల్ అవుతుందో ముందే తెలిసిన రంజిత్, సారీరా, నేను అప్పుడు నిన్ను కావాలని అలా అన్నా. అప్పుడున్న పరిస్థితులు నన్ను నాతో అలా మాట్లాడేలా చేశాయి అని రంజిత్ కూడా అలా బాధపడుతూ ఉంటాడు. ఏరా బంగారు తల్లి, ఏం చదువుకున్నావురా? మీ కంపెనీ నువ్వే చూసుకుంటున్నావంట కదా, వినయ్ చెప్పాడు అని వీళ్ళు ఇలా గొడవల్లో ఉండగానే కేశవ్ గారు శ్వేతని అడుగుతారు. అదేమీ లేదు మావయ్య, డాడీయే చూసుకుంటారు. నేను జస్ట్ ఆయనకి వెనక ఉంటాను అంతే. ఏదో డాడీకి ఉడతా సాయంగా అంటాను అంతే. ఒక సంవత్సరం నుంచే మన కంపెనీకి వెళ్తున్నా. అంతకుముందు బెంగళూరులో చేశాను. బయట కంపెనీలో ఎక్స్పీరియన్స్ కోసమని శ్వేత అంటుంది చిన్నగా నవ్వుతూ. అవునా, బెంగళూరులోనా? మావాడు కూడా అక్కడే చేస్తున్నాడు టూ ఇయర్స్ నుండి అని. అయినా మంచి పనే చేశావు. బయట వేరే చోట అయితే వర్క్ బాగా వస్తుంది. అయినా ఇంకా మీ నాన్న తర్వాత ఆ ఆఫీస్లో అవి నువ్వే కదా చూసుకోవాలి. అభికి ఇంకా సినిమా షూటింగ్లు అవి సరిపోతాయి కదా, ఇంకా అవి ఎక్కడ చూస్తాడు చెప్పు అని అంటున్నా కేశవ్ గారిని చూస్తూ, లేదు మావయ్య, అన్నయ్య కూడా వర్క్ అది చూసేవాడు తనకి ఫ్రీగా ఉన్నప్పుడు. ఆఫీస్కి కూడా వచ్చేవాడు. కానీ ఈ మధ్య అన్నయ్యకి అసలు టైం సరిపోవట్లేదు షూటింగ్స్తో, అందుకే రావట్లేదు. కానీ ఫ్రీ టైం ఉంటే గ్యారంటీగా వస్తాడని చెప్తుంది శ్వేత. ఆహా అని పోనీలే, నేను ఇంకా షూటింగ్స్ అవి ఖాళీ ఉండదేమో అని అనుకున్నానని కేశవ్ గారు అంటారు మెచ్చుకోలుగా అభిని. ఇంకా అప్పటికే కేశవ్ గారి ఊరు దగ్గరికి వచ్చేయడంతో ఇంకా వచ్చేసాంలే అని, ఏంటి కౌసల్య ఈరోజు నీకు అస్సలు వికారం అనిపించలేనట్టుంది నా మేనకోడలతో మాట్లాడుతూ అని నవ్వుతారు కేశవ్ గారు. అవునండి, మాట్లాడుతూ ఉంటే తెలియలేదు, అసలు ప్రయాణం చేసినట్టు కూడా అనిపించలేదు నాకు అని నవ్వుతూ చెప్తారు కౌసల్య గారు. అభి కార్లో అయితే పిల్లలు కొంచెం సేపు ఐసుతో కబుర్లు చెప్పి ఇంకా అలా ఐసు ఒళ్ళో నిద్రపోతారు ఇద్దరు కూడా. ఇంకా రాజీ గారు వినయ్ గారు కూడా రాత్రి లేటుగా పడుకోవడంతో ఒక పది రోజుల నుంచి సరిగ్గా నిద్రలేకపోవడం, అటు ఇటు ప్రయాణాలతో శరీరం అలసిపోవడం చేత పచ్చని పైరుగాలి చల్లగా మొహానికి తగులుతూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా హాయిగా నిద్రపోతారు. ఇంకా పిల్లలు వాళ్ళు కూడా నిద్రపోవడంతో ఇంకా ఐసు అభి ఒకసారి ఒకరినొకరు చూసుకొని నిద్రపోయారా అని నవ్వుకుంటారు ఇద్దరు. నిజానికి అప్పటికే ఐసుకు కూడా నిద్ర వస్తుంది. కానీ అందరూ నిద్రపోతే డ్రైవింగ్ చేసేవారికి కూడా నిద్ర వచ్చేస్తుందని, మళ్ళీ తాను నిద్రపోతే పిల్లల్ని నిద్రలో ఎక్కడ వదిలేస్తాను అని పట్టుకోకుండా అనుకుంటూ అలా ఓపికగా కూర్చుంటుంది. అది చూసిన అభి సాంగ్స్ పెడతాడు. అవి వింటూ కూడా ఐసు ఇంక నిద్ర ఆపుకోలేక కొంచెం సేపటికి నిద్రపోతుంది. ఇంకా ఐసు నిద్రపోవడం చూసిన అభి సాంగ్స్ ఆఫ్ చేసి చిన్నగా నవ్వుకొని అలా పిల్లల్ని గట్టిగా పట్టుకొని పడుకుని ఉన్న ఐసుని కొంచెం సేపు చూసి ఇంకా డ్రైవింగ్పై దృష్టి పెడతాడు. అలా గాఢ నిద్రలోకి వెళ్ళిన ఐసు ఒక్కసారిగా అభి భుజంపై వాలి అతని చేతిని చుట్టుకొని మళ్ళీ ఆ చేత్తో అద్విని గట్టిగా పట్టుకొని పడుకుంటుంది. అప్పటికే తన భుజంపై వాలిన ఐసుని అలా చూస్తూ గాలికి ఐసు జుట్టు అలా అభి మొహంపై ఎగురుతూ ఉంటే ఒక క్షణం ఏం చేయాలో అర్థం కాక ఉన్న తనకి మళ్ళీ ఐసు అలా తన చేతిని గట్టిగా పట్టుకుని తన వైపుకు లాగేసరికి ఒక క్షణం తన గుండె ఆగిపోతుంది. ఒక్కసారిగా సడన్ బ్రేక్తో కార్ని పక్కకు ఆపేస్తాడు. కార్ సడన్గా ఆగడంతో అంత గాఢ నిద్రలో కూడా పిల్లలు పడిపోకుండా గట్టిగా పట్టుకుంటున్న ఐసుని అలా చూస్తూ ఉండిపోతాడు అభి. కథ ఇంకా ఉంది. మరి కోటేశ్వరరావు గారు చెప్పిన విషయం గురించి కేశవ గారు ఆలోచిస్తారా? అభి ఐసుల పెళ్ళికి ఒప్పుకుంటారా? మరి అభి ఐసుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.